మిత్రులారా, ఈరోజు వనపర్తి జిల్లా పెద్దమందడి మండలం చిన్నమందడి గ్రామంలో మహమ్మద్ ఖాజా పాషా గత జనవరి 23 తారీఖు నాడు ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. అంటే ఆయన ఒక కౌలు రైతు, పాడి పరిశ్రమ ప్లస్ వ్యవసాయం రెండు చేసుకుంటూ జీవిస్తున్నాడు. ఆయనకు భార్య, ముగ్గురు పిల్లలు. పెద్ద బాబు థర్డ్ క్లాస్ చదువుతుండు, రెండో బాబు ఫస్ట్ క్లాస్ చదువుతుండు, చిన్న బాబు నర్సరీ. భార్య కూడా 10th వరకు చదివింది, పెద్ద ఎడ్యుకేషన్ ఏం లేదు, ఆమె గృహిణి. అయితే ఆయన వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తామని అప్పులు చేసిండు. వ్యవసాయం సరిగా పంట అందక నష్టపోయి ఆ అప్పులు ఎట్లా తీర్చాలనే బాధతోని సుమారుగా ఒక 10 లక్షలు అప్పు చేసిండు. అప్పు ఎలా తీర్చాలో పంట రాకపోయని భయాందోళనకు గురై చనిపోవడం జరిగింది. కానీ ఆ కుటుంబాన్ని ఇంతవరకు ఏ ప్రభుత్వం కానీ ఏ అధికారులు కానీ ఎవరు సందర్శించలేదు, ఆ కుటుంబానికి న్యాయం జరగలేదు. ఇప్పుడు ఖాజాపాషా భార్య ఫాతిమా చిన్న వయసు, ఆమె పిల్లలను పెట్టుకొని ఎక్కడ బయటికి పనికి పోలేని స్థితిలో ఉంది. మరి ఆమె జీవనోపాధి ఎట్లా, పిల్లల చదువు ఎట్లా, అధికారులు పట్టించుకోకపోతే? పొలం ఉన్న రైతులకు రైతు బంధు బీమా ఉంది, మరి కౌలు రైతులను ఎందుకు ఆదుకోవడం లేదు? ఆయన వ్యవసాయమేగా చేసింది, ఆయన పేర పొలం లేకపోతే వ్యవసాయం చేయకూడదా? వ్యవసాయం చేసినాగా దేశానికి అన్నదాత ఎన్నెముక అనేది. అందుకని చెప్పి ఆయన వ్యవసాయం చేస్తుండు. ఆయన పేరు మీద ఏ కనీసం ఒక కుంట పొలం కూడా లేదు. అట్లాంటి వాళ్ళను ఇప్పుడు పొలం ఉన్న వాళ్ళకు రైతు బీమా, రైతు బంధు పడుతుంది. మరి పొలం లేని వాళ్ళ పరిస్థితి ఏంటి మన తెలంగాణలో? మరి ఆ చిన్న వయసులో ఉంది ఆమె, ఆమె ఎట్లా పోషిస్తుంది? అందుకు ప్రభుత్వం ఇకనైనా స్పందించి ఆమె కుటుంబానికి జరిగిన నష్టాన్ని గ్రహించి ఆమెకు ఒక 3 ఎకరాల వ్యవసాయ పొలము, ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ఆమె పిల్లలకు మంచి గవర్నమెంట్ హాస్టల్లో ఎడ్యుకేషన్ ఇప్పించాలని కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి తరఫున రాష్ట్ర నాయకులు ఎర్ర మోహనకృష్ణను డిమాండ్ చేస్తున్నాను.
ఒక పేద ముస్లిం రైతు జనవరి 23వ తారీఖు నాడు అప్పుల బాధ భరించలేక తనను 3 ఎకరాల పొలం కౌలుకేసుకొని అందులో గిట్టుబాటు ధర లేక అప్పుల బాధ ఎక్కువయ్యి ఈ రైతు ఉరి పోసుకొని చనిపోవడం జరిగింది. ఆయన ఇప్పటి వరకు పెద్దమందడి అధికారులు ఎంఆర్ఓ కానీ ఇక్కడ నోటి ఎమ్మెల్యే మేఘారెడ్డి కూడా ఇక్కడికి సంబంధించిన ఈ మండలానికి సంబంధించిన వ్యక్తే. ఆయన ఈ కుటుంబాన్ని ఇప్పటి వరకు పరామర్శించలేదు, ఇప్పటి వరకు వాళ్ళకి ఎలాంటి న్యాయం చేయలేదు. కాబట్టి మేము కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి నుండి ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఈ పేద రైతు అదే ముస్లిం రైతులు కాబట్టి వాళ్ళను కూడా ఆదుకోవాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆమెకు ముగ్గురు కుమారులు ఉన్నారు, చిన్న వయసు అయినా ఇప్పుడు ఆమెకు ఏమీ ఎక్కడికి వెళ్ళాలన్నా ఏం తోస్తలేదు. కాబట్టి ఆమెను ప్రభుత్వం ఇప్పటికైనా ఆదుకొని ఆమెకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటూ.
వడ్డీలు కట్టమని ఒకవైపు, అప్పు కట్టమని వడ్డీ ఇచ్చిన అప్పులు ఇచ్చిన వారు ఒకవైపు, తర్వాత పంటలు గిట్టుబాటు లేక ఆదాయం లేక అట్లనే ఒక సంవత్సరం కాలంగా పాడి పరిశ్రమను అంటే బర్రెలను ఒక 6-7 బర్రెలను తెచ్చుకొని పాలను ఉత్పత్తి చేసి అమ్ముకొని వ్యాపారంగా మలుచుకోవాలని చేసిన ప్రయత్నాలన్నీ కూడా అంటే సక్సెస్ఫుల్ కాకపోవడం వలన ఎక్కువ అప్పులు చేయడము, అప్పులను కట్టాల్సిన స్థితిలో ఒత్తిడి మేరకు ఆయన ప్రతి రైతుకు ఎక్కడ భూమి అంటే పట్టా భూమి లేకపోవడము, ఉన్న భూమి అంతా కూడా వ్యవసాయానికి సంబంధించి కౌలు తీసుకొని ఆ వ్యవసాయం చేయడం ద్వారా ఆయనకు ఎట్లాంటి చట్ట ప్రకారం కానీ ప్రభుత్వ ప్రకారం కానీ ఆయనకు ప్రభుత్వం సాయం చేయలేకపోవడం లేని స్థితిని మనం గుర్తిస్తున్నాం. అంటే కౌలు రైతు కావడం చేత ఇక్కడ ఆయన కుటుంబం అన్యాయం, ఈయన రైతే కానీ కౌలు రైతు అంటే సొంతంగా భూమి లేకపోవడం వలన కౌలుకు తీసుకొని వ్యవసాయం చేసి అందులో వచ్చిన నష్టాలను భరించలేక ఈ కౌలు రైతులను కూడా ప్రభుత్వం రైతులుగా గుర్తించాలని గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నుంచి కూడా అందరం మాట్లాడుతున్న విషయం తెలిసిందే. అయితే ఈ కౌలు రైతులకి ఏంటి అంటే ఎక్కడ వీళ్ళు గుర్తింపు లేదు వీళ్ళకు. ఇప్పుడు మనము ఉదాహరణకు రైతు బీమాని తీసుకుంటే ఒక రైతుకి ఒక ఎకర భూమి ఉన్నా 10 గుంటల భూమి ఉన్నా ఆయన చనిపోతే ఏ కారణం చేత రైతు చనిపోయినా కూడా ఆ రైతు బీమా కింద 5 లక్షల నష్టపరిహారం ఆ కుటుంబాలకు అందుతున్నాయి. కానీ ఇక్కడ కౌలు రైతులను మాత్రం రైతులుగా గుర్తించకపోవడం వల్లనే వీళ్ళకు తీవ్ర నష్టం జరుగుతుంది. కనుక ఇక్కడున్న తక్షణంగా ఉన్నత అధికారులు అందరూ స్పందించాలి. ఎందుకంటే బీఆర్ఎస్ హయాంలో గత బీఆర్ఎస్ 10 ఏళ్ల పరిపాలనలో దాదాపు 5,000 మంది రైతులు ఆత్మహత్య చేసుకొని చనిపోయారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినాక కూడా సుమారు 420-30 ఆత్మహత్యలు జరిగినట్టు రికార్డులు చెప్తుంది. కనుక వీళ్ళందరికీ న్యాయం చేయాలి, తక్షణంగా ఫాతిమా కుటుంబానికి న్యాయం చేయాలి. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకు ప్రభుత్వాన్ని సాయం చేసి వాళ్ళకు చదువుకోవడానికి సంబంధించి కానీ అప్పులు అన్నీ కూడా తీర్చేటట్టుగా ఉపాధి చూపించాలని చెప్పి మేము కోరుతున్నాం.